విహారీ ఫోన్కి ఫోన్ వస్తూ ఉంటుంది. ఫోన్ రింగ్ అవుతుంటే యమున వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో మేడం, సార్ లేడా అంటే, చెప్పండి ఎవరు మీరు అని యమున అడుగుతూ ఉంటుంది. ఈ ఫోన్ రిపేర్కి ఇచ్చారు, దాని గురించి మాట్లాడాలి మేడం అని ఆ అబ్బాయి చెప్తూ ఉంటాడు. ఇంకా అది విని, ఆ ఫోన్ నాదే బాబు, ఏమైంది చెప్పండి అని యమున అడుగుతూ ఉంటుంది. ఫోన్ రిపేర్ చేయాలంటే ఫోన్లో ఉన్న డాటా మొత్తం ఎరేజ్ అయిపోతుందమ్మా అని అతను చెప్తాడు. పర్వాలేదు నాన్న, ఆ బాబు, అందులో ఏముంది, నా ఫోనే కదా, చేసేయండి, ఎరేజ్ అయినా పర్లేదు అని యమున చెప్తుంది. ఇంకా తర్వాత యమున మళ్ళీ బయటికి వస్తూ ఉంటుంది విహారికి చెప్పడానికి. యమున విహారితో మాట్లాడుతూ ఉంటే సహస్ర చాటుగా వింటూ ఉంటుంది. విహారీ నీకు ఫోన్ వచ్చిందిరా అని అడుగు చెప్తూ ఉంటే, ఎవరమ్మా అని విహారీ అడుగుతాడు. ఫోన్ రిపేర్ అతను ఫోన్ చేశాడు, ఫోన్ రిపేర్ కావాలంటే డాటా మొత్తం ఎరేజ్ అయిపోతుందంటే సరే నా ఫోన్లో ఏముంటుందిలే అని చేసేయమని చెప్పాను రా అని అంటుంటే, అవునా అలా ఎందుకు చెప్పావమ్మా అని విహారీ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా సహస్ర చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఎంతసేపు అయిందమ్మా ఫోన్ చేసి అని అడుగుతుంటే, ఇప్పుడేరా ఫోన్ చేశాడు అని అసలు యమున చెప్తుంది. ఇంకా దాంతో విహారీ చాలా టెన్షన్ పడుతూ కారులో వెళ్తూ ఉంటాడు. మరోవైపు సహస్ర కూడా విహార్ని ఫాలో అవుతూ ఇంకో కార్ తీసుకొని వెళ్తూ ఉంటుంది. మరేం జరగబోతుంది? ఈసారి కూడా సహస్ర తప్పించుకుంటుందా? విహారికి ఆ వీడియో దొరకదా? ఏం జరుగుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.